జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను కొట్టివేయండి, అట్లాగే ఈ కమిషన్ మమ్మల్ని కేవలం సాక్షులుగా పిలిపించి తప్పుదోవ పట్టించింది కనుక ఈ నివేదికను బహిర్గతం కూడా చేయడానికి వీల్లేదు, అసలు ఈ నివేదిక చెల్లదు, ఈ నివేదికను కొట్టిపారేయండి అంటూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అట్లాగే మాజీ ఇరిగేషన్ మంత్రి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న హరీష్ రావు ఇద్దరు హైకోర్టులో పిటిషన్స్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ల వల్ల హైకోర్టు నుంచి వాళ్ళు మరి కోరుతున్న రిలీఫ్ ఏంటో మనకు తెలియదు. అంటే హైకోర్టు వాళ్ళు కోరుతున్నట్టుగా మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన నియమించిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక హైకోర్టు నివేదికను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పిస్తుందా లేదా అనేది మనకు తెలియదు. హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో మనకు తెలియదు, అది పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళ ఆర్గ్యుమెంట్ ప్రకారం మనం ఆలోచిస్తే, అంటే వాళ్ళ పిటిషన్స్లో ఉన్న పాయింట్స్ ప్రకారం ఆలోచిస్తే మమ్మల్ని సాక్షులుగా పిలిపించి తప్పుదోవ పట్టించారు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. సాక్షులుగానే పిలిపించారు, సాక్షులుగానే కేసీఆర్ను కానీ హరీష్ రావును కానీ ఈటల రాజేందర్ను కానీ లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్టుతో ఆ ప్రాజెక్టు నిర్మాణంతో ముడిపడి ఉన్న అధికారులను కానీ ఇంజనీర్లు కానీ వీళ్ళందరినీ కూడా విట్నెసెస్గానే పిలిచారు. సాక్షులుగానే కమిషన్ పిలిపించి వాళ్ళ వాంగ్మూలాన్ని రికార్డ్ చేసింది. సరే, ఎవరి వాంగ్మూలం వాళ్ళు ఇచ్చారు, ఎవరి వాదన వాళ్ళు కమిషన్ ముందు వినిపించారు. అయితే కమిషన్ నివేదిక అత్యంత త్వరలో రాష్ట్ర శాసనసభలో పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం ఆ నివేదికను అంటే ప్రభుత్వ క్యాబినెట్ ఆమోదించి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో పెట్టడానికి డిసిషన్ తీసుకుంది. అసెంబ్లీ సమావేశాల్లో దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరగబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించడం అంటే తమ పరువు తామే తీసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ తమ పరువు తామే తీసుకుంటున్నట్టుగా కనబడుతోంది. తమ పరువు తామే బజారున వేసుకుంటున్నట్టుగా కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు, ఆ రకంగా మాట్లాడుతున్నారు. కేసీఆర్కు ఎవరూ సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు, ఎవరు సలహా ఇచ్చినా తీసుకోరు, అది మనందరికీ తెలుసు. సో ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ నివేదికను కొట్టిపారేయండి అంటూ హైకోర్టును ఆశ్రయించాలని కేసీఆర్కు ఎవరో సలహా ఇచ్చారని నేనైతే అనుకోవడం లేదు. ఇది కేసీఆర్కు తట్టిన ఆలోచనే. కేసీఆర్ ఈ రకంగా హైకోర్టు తలుపు తట్టడం వల్ల జరిగేదేమిటో తెలియదు, కానీ ప్రజల్లో మాత్రం అభాసు పాలయ్యే అవకాశం ఉంది. అండ్ ప్రజల్లో ఇప్పటిదాకా ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఈ నివేదికకు సంబంధించిన ఒక జిస్ట్, అంటే కొన్ని కాపీలు దాదాపు 665 పేజెస్ అని చెప్తున్నారు. అందులో కొన్ని పేజెస్ని అట్లాగే కొన్ని వివరాలను, విశేషాలను, అందులో విషయాలను క్యాబినెట్ సమావేశం తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు మీడియాకు వివరించిన విషయం మనందరికీ తెలుసు. అందులో కమిషన్ ప్రధానంగా కొంతమంది బాధ్యులుగా గుర్తించింది. ఎందులో బాధ్యులుగా గుర్తించింది? కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన ప్లానింగ్ కావచ్చు, అది ఎగ్జిక్యూషన్ కావచ్చు, అంటే ప్రణాళిక రచించడం, అంటే ప్రాజెక్టు ఎట్లా నిర్మించాలి అనే దానికి సంబంధించిన ప్రణాళిక, ఆ తర్వాత దానికి సంబంధించిన అమలు వ్యవహారం, అట్లాగే ముందుగా ఏ ప్రాంతంలో ఏ పాయింట్ దగ్గర బ్యారేజ్ నిర్మించాలని అనుకున్నారు, ఆ తర్వాత బ్యారేజ్ స్థలాన్ని ఎందుకు మార్చారు, అట్లాగే నిర్మాణంలో జరిగిన లోపాలు, లోపభూయిష్టమైన నిర్మాణ పనులు, అట్లాగే అనేక అవకతవకలు, వీటన్నిటినీ కూడా సమగ్రంగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన జస్టిస్ ఘోష్ కమిషన్ ఈ మొత్తాన్ని విచారణ జరిపి ఒక నివేదిక ప్రభుత్వానికి సమర్పించింది. అయితే ఆ నివేదిక సమర్పించగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరికొంతమంది మాట్లాడగానే బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి పెద్ద ఎత్తున దాడులు మొదలయ్యాయి. బీఆర్ఎస్ పార్టీ ఏం చెబుతూ వస్తుంది అంటే, ఇది రాజకీయ ప్రేరితమైన కమిషన్, ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, ఇది Congress party కమిషన్, ఈ కమిషన్ న్యాయ వ్యవస్థ ముందు చెల్లదు, కోర్టుల్లో చెల్లదు. తర్వాత ఈ కమిషన్ ఒకవేళ వీళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నట్టుగానే మనం అనుకుంటే, ఒకవేళ ఇది కాంగ్రెస్ కమిషన్ అని అనుకుంటే, కాంగ్రెస్ కమిషన్ అని వీళ్ళకి ఎప్పుడు అర్థమైంది? కమిషన్ విచారణ పూర్తి చేసి నివేదిక సమర్పించిన తర్వాత అర్థమైందా, లేకుంటే అంతకుముందే తెలిసిందా? మరి ఒకవేళ Congress party ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన రాజకీయ కక్షతో ఒకవేళ కమిషన్ నియమించినట్టుగా అనుకొని ఉంటే, జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు కేసీఆర్, హరీష్ రావు ఎందుకు హాజరైనట్టు, హాజరై వాళ్ళ తమ వాంగ్మూలాన్ని ఎందుకు ఇచ్చినట్టు, ఈ ప్రశ్నలు వస్తున్నాయి. అట్లాగే ఈ మధ్యనే హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును కలిసి తమకు ఆ నివేదిక మొత్తం ఇవ్వవలసిందిగా కోరాడు ఆయన. సరే, అందుకు ప్రభుత్వం నిరాకరించింది. ఎట్లాగూ అసెంబ్లీ సమావేశాల్లో పెడుతున్నాం కనుక అసెంబ్లీలోనే అది విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు తెలుస్తోంది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో ఈ నివేదికను విడుదల చేసిన తర్వాత, అంటే ఈ నివేదిక మొత్తాన్ని అందరికీ కాపీలు ఇచ్చిన తర్వాత జరిగే సన్నివేశం ఏంటి?
హోరాహోరీ యుద్ధం జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్కు అట్లాగే అధికార పార్టీ కాంగ్రెస్కు మధ్య హోరాహోరీ పోరాటం జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సరే, ఎవరి వాదనలు వాళ్ళు వినిపించవచ్చు. ఎందుకంటే హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది ఈ పిటిషన్స్ మీద అనేది ఒక అంశమైతే, అసెంబ్లీలో డిబేట్ జరగకుండా, కాళేశ్వరం నివేదిక పైన చర్చ జరగకుండా అడ్డుకోవడానికి న్యాయ వ్యవస్థ అడ్డుకుంటుందని అనుకోవడానికి లేదు. అంటే కదా అసెంబ్లీకి సంబంధించిన వ్యవహారాలు, అసెంబ్లీలో ఎటువంటి అంశాలపైన చర్చ చేపట్టాలి, అసెంబ్లీలో ఏ అంశాలపైన చర్చ చేపట్టాలి, దేనిపైన తీర్మానాలు చేయాలి, ఇవన్నీ కూడా అసెంబ్లీకి సంబంధించిన అంశం. అది అసెంబ్లీ స్పీకర్ పరిధిలో ఉంటాయి. అందువల్ల అసెంబ్లీలో త్వరలో జరిగే వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో కాళేశ్వరం నివేదిక రాబోతుంది. ఈ కాళేశ్వరం అనేది అత్యంత అద్భుతమైన ప్రాజెక్టు, మానవ నిర్మిత అద్భుతమని చెప్పుకునే బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, లేకుంటే కేసీఆర్ వీళ్ళు అసెంబ్లీ సమావేశాలకు హాజరై తమ వాదన వినిపించాలి. ఈ నివేదికలో ఈ అంశాలు ఇవి డొల్లగా ఉన్నాయనో, లేకపోతే ఈ రకంగా ఈ జరిగిందనో ఏదో చెప్పాలి. కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ నివేదిక పైన మాట్లాడడానికి అసెంబ్లీకి హాజరవుతాడని అనుకోవడానికి లేదు, ఆయన హాజరయ్యే అవకాశం లేదు. అండ్ హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళు బీఆర్ఎస్ తరఫున పోరాడడానికి వాళ్ళు కసరత్తు చేస్తున్నారు, వాళ్ళు స్టడీ చేస్తున్నారు. కానీ నేను అనుకున్నది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఏ విచారణ కమిషన్ అయినా సరే ఎవరినైనా కూడా ముందుగా సాక్షులుగానే పిలిపిస్తుంది. సాక్షులుగా వాంగ్మూలం ఇచ్చిన తర్వాత సాక్షులతో పాటుగా మిగతా వాళ్ళు ఎవరైతే ఇచ్చారో ఆ వాంగ్మూలాలంటే కంపెల్ చేస్తారు. వాటన్నిటినీ మదింపు చేసి ఫైనల్గా ఒక రిపోర్టు తయారవుతుంది. ఆ రిపోర్ట్లో కేసీఆర్ను, హరీష్ రావును, ఈటల రాజేందర్ను మరికొంతమందిని బాధ్యులుగా చేస్తూ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. బాధ్యులుగా చేస్తూ అంటే ఇక్కడ బాధ్యులు అన్నంత మాత్రాన వాళ్ళు నిందితులని కానీ దోషులని కానీ ఇంకొకటని కానీ కాదు, రెస్పాన్సిబుల్. అంటే మేడిగడ్డ బ్యారేజ్ ఎక్కడైతే కుంగిపోయిందో దాని పర్యవసానంగా ఈ అంశాలన్నీ వెలుగులోకి వచ్చాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఒక విచారణ కమిషన్ను నియమించి ఇదంతా జరిగింది. ఇప్పుడు ఇక ఎట్లా అయినా సరే ఈ నివేదిక బయటకు రాకుండా చూడాలి అన్నది బీఆర్ఎస్ పార్టీ తాపత్రయంగా మనకు కనిపిస్తుంది. అంటే ఈ నివేదిక బయటకు వస్తే జరిగేది ఏమిటి? ఈ నివేదిక బయటకు వస్తే, బహిర్గతమైతే, అసెంబ్లీ సమావేశాల్లో విడుదల చేస్తే, అది ప్రజల్లోకి వెళితే తమ పరువు మరింత పోతుందేమో, తమ అవకతవకలన్నీ ప్రజలకు తెలుస్తాయేమో అన్న భయం ఏదో పట్టుకుంది. అట్లాగే కాళేశ్వరం కమిషన్ చెప్పిన మాట ఏమిటి? ఎవరైతే బాధ్యులు ఉన్నారో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన నిర్మాణంలోని లోపాలు కావచ్చు, అట్లాగే ఆర్థికపరమైన అవకతవకలు కావచ్చు, ఎప్పటికప్పుడు కాంట్రాక్టులకు సంబంధించిన బిల్లుల చెల్లింపు కావచ్చు, లేకపోతే వాటిని ఏది టెండర్స్కి సంబంధించిన ఏది ఆ డబ్బును దాన్ని పెంచడం కావచ్చు, ఇవన్నీ చాలా అంశాలపైన రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు ఈ రిపోర్టు బహిర్గతమైతే క్రిమినల్ ప్రాసిక్యూషన్కు కనుక ప్రభుత్వం చర్యలు మొదలు పెడితే ఖచ్చితంగా తాము జైలుకు వెళ్ళవలసి వస్తుందేమోనన్న భయం బహుశా కేసీఆర్, హరీష్ రావును పట్టి పీడిస్తుందన్న అనుమానం కలుగుతోంది. అందువల్లనే వాళ్ళు హైకోర్టును ఆశ్రయించినట్టుగా కూడా ఇప్పుడు కథనాలు వస్తున్నాయి. Thank you very much.